మహారాజు విశ్వసేనుడు తన కుమార్తె యువరాణి చిత్రలేఖ వివాహాన్ని వీరప్రతాపుడితో జరిపించాలని ప్రతిపాదించినప్పుడు ప్రతాపుడు వినయంగా యువరాణి అభిప్రాయాన్ని తెలుసుకున్న తర్వాతే ఈ వివాహంపై నిర్ణయం తీసుకుందాం అని చెప్పాడు. అతని వివేక బుద్ధిని చూసి విశ్వసేనుడు సంతోషించాడు.
ప్రతాప, నీలాంటి యోగ్యుడిని ఎవ్వరు తిరస్కరించగలరు? సరే, నీ మాట కాదనడం ఎందుకు? ఇప్పుడే చిత్రలేఖ అభిప్రాయం కనుక్కుంటాను.
యువరాణి చిత్రలేఖ దగ్గరికి వెళ్ళి ఆమె అభిప్రాయాన్ని అడిగాడు విశ్వసేనుడు.
నాన్నగారు, వీరప్రతాపుడితో వివాహం నాకు సమ్మతమే, కానీ నాదొక షరతు.
చిత్రలేఖ వివాహానికి ఒప్పుకున్నందుకు ఆనందంగా ఉన్నా తాను పెట్టే షరతులేమిటో అని ఆసక్తిగా అడిగాడు విశ్వసేనుడు.
షరత? అదేమిటి తల్లి?
వీరవర్మ మార్తాండులను ఓడించటం, మహేంద్ర భూపాలుడిని తరిమి కొట్టటంలో ప్రతాపుడు తన వీరత్వాన్ని నిరూపించాడు. కానీ రాజ్యాన్ని పాలించేందుకు ధైర్యంతో పాటు బుద్ధి కుశలత కూడా అవసరం. అందుకే నేనతడికి ఒక పరీక్ష పెట్టదలిచాను. ఆ పరీక్షలో విజయం సాధించినప్పుడే అతన్ని నేను అవంతి యువరాజుగా అంగీకరిస్తాను.
మీరన్నది సమంజసమే యువరాణి. అయితే ఆ పరీక్ష ఏమిటి?
మన రాజ్యానికి ఉత్తర దిశలో 1000 క్రోసుల దూరంలో ఉన్న మణిపుష్కరిణీ సరస్సు తీరంలో ఒక అద్భుతమైన చంపక వృక్షం ఉంది. దాని సువాసన మంత్రముగ్ధులను చేస్తుంది. ఆ వృక్షాన్ని మన అంతఃపురంలో నాటాలని ఎన్నాళ్లుగానో నా కోరిక. ప్రతాపుడు గనక ఆ వృక్షాన్ని తేగలిగితే నేనతన్ని వివాహం చేసుకుంటాను.
అయ్యో, అదేలా సాధ్యం యువరాణి? ఆ వృక్షం గంధర్వరాజు సారంగుడి ఆధీనంలో ఉంది. దానిని పొందాలంటే ముందుగా అతడు అడిగే 3 క్లిష్టమైన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. లేకపోతే అతను తన మాయతో ఓడిపోయిన వారిని శిలగా మారుస్తాడు. ఎంతోమంది ఆ వృక్షం కోసం వెళ్ళి అక్కడ శిలలుగా మారిపోయారని చెప్తారు.
యువరాణి చిత్రలేఖ వారు పెట్టిన పరీక్షకు సిద్ధమే. సందేహించకండి మహారాజా, నన్ను ఆశీర్వదించండి.
విజయంతో తిరిగి రా నాయనా. నీ రాక కోసం అవంతి రాజ్యం ఎదురు చూస్తుంది.
ప్రతాపుడు ఉత్తర దిశగా బయలుదేరి 2 రోజుల్లో మణిపుష్కరిణికి చేరుకున్నాడు. సరస్సులో నీటిని తాగబోయిన అతని ఎదుట సారంగుడు ప్రత్యక్షమై,
ఏయ్, ఎవరు నువ్వు? నా అనుమతి లేకుండా నా సరస్సులో నీటిని తాగడానికి సాహసిస్తున్నావు.
అయ్యా, నా పేరు వీరప్రతాప్. మీ అనుమతి తీసుకోకపోవడం పొరపాటే. దయచేసి మన్నించండి.
తరువాత తాను అక్కడికి వచ్చిన కారణం వివరించాడు ప్రతాపుడు.
అది ఎలా సాధ్యమవుతుంది? నీవు నా 3 ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగితేనే ఆ వృక్షాన్ని నీకు అప్పగిస్తాను. లేకపోతే శిలగా మారిపోతావు.
నేను సిద్ధమే, అడగండి.
నీ ధైర్యం చూస్తే నాకు ముచ్చటేస్తుంది. సరే, నా మొదటి ప్రశ్న. నన్ను చూస్తున్నప్పుడు నేను ఉండను, కానీ నన్ను చూడలేకపోతేనే నేను ఉంటాను. నేను ఏమిటి?
కొంతసేపు ఆలోచించిన ప్రతాపుడు,
అంధకారం. వెలుగు ఉన్నప్పుడు చీకటి కనబడదు. అయితే వెలుగు లేకపోతే అది మన చుట్టూ ఉంటుంది.
హహా, చాలా బాగా చెప్పావు ప్రతాప. ఇక నా రెండవ ప్రశ్న. నా జన్మ ఎప్పుడూ ఊహ మాత్రమే, కానీ నా మరణం మాత్రం నిజమే. నేను ఎవరు?
దానికి సమాధానం కల. కల నిజంగా పుట్టదు, అది మన ఊహలో మాత్రమే ఉంటుంది. కానీ మెలకువ వచ్చినప్పుడు కల నశిస్తుంది. అందుకే దాని మరణం నిజమైనది.
మెచ్చాను. మరి నా మూడవ ప్రశ్న విను. నన్ను రేపటికి వదిలేస్తే నువ్వు నశిస్తావు, కానీ నన్ను నేడు పట్టుకున్నావంటే నువ్వు గొప్పవాడివవుతావు. నేనేమిటి?
అయ్యా, మీ చివరి ప్రశ్నకు సమాధానం సమయం. సమయం విలువను నిర్లక్ష్యం చేస్తే నశించిపోతారు. దానిని వినియోగించుకున్న వారు విజయం సాధిస్తారు.
శభాష్! ఇన్నాళ్లకు నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పే విజ్ఞుడు దొరికాడు. రాక్షసుడవైనా నీ సత్ప్రవర్తనతో మనుష్యుల కంటే గొప్పవాడివయ్యావు. ఇదిగో నీవు కోరిన చంపక వృక్షం. విజయీభవ ప్రతాప, విజయీభవ.
సారంగుడు ప్రతాపుడికి చంపక వృక్షాన్ని అందించి అంతర్ధానమయ్యాడు. ప్రతాపుడు అవంతికి తిరిగి చేరాడు.
భేష్ ప్రతాప, నీవు ధైర్యం, బుద్ధి రెండింటిలోనూ అగ్రస్థానం పొందావు.
ఆశ్చర్యంతో చూస్తున్న యువరాణి చిత్రలేఖతో విశ్వసేనుడు,
<laughs> అమ్మాయి, నీవు పెట్టిన పరీక్షలో నెగ్గిన ప్రతాపుడిని వివాహం చేసుకోవడానికి ఇప్పుడు నీకు అంగీకారమేనా?
మహారాజా, మీకు అభ్యంతరం లేకపోతే వివాహానికి ముందు యువరాణి చిత్రలేఖతో మాట్లాడాలి.
ప్రతాపునితో మాట్లాడిన తర్వాత ఆనందంగా వివాహానికి అంగీకరించింది యువరాణి చిత్రలేఖ. అటు తర్వాత ఓ సుముహూర్తాన వీరప్రతాప్ చిత్రలేఖల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. అందరూ ఆనందంలో మునిగిపోయి ఉన్న సమయంలో మహామంత్రి జీవదత్తుడు హడావుడిగా,
ప్రభు, మనం వివాహ వేడుకల్లో తలమునకలై ఉండగా మార్తాండు, వీరవర్మ చెరసాల నుండి తప్పించుకున్నారు.
వాళ్ళ ముఖం, వాళ్ళు పారిపోయి ఏం చేయగలరు? వెంటనే ప్రతాపునికి కబురు పంపండి.
ఇదిలా ఉండగా మార్తాండు, వీరవర్మలు దండకారణ్యంలో ఉన్న రాక్షసుల దగ్గర ఉండే గుహకి చేరారు.
మనం పారిపోయి ఇక్కడికే వస్తామని ప్రతాపుడు అర్థం చేసుకుంటే ఇంకొక చోటికి వెళ్ళిపోవడం ఎందుకైనా మంచిది.
భయపడకు. మనం ఇక్కడ ఉన్నామని తెలిసినా రాక్షసుల భయం వల్ల ఎవరూ రారు. రాక్షసులు ఉండే చోట మనం క్షేమంగా ఉంటాం.
సరే గాని ఇప్పుడు మన ప్రణాళిక ఏమిటి?
మనకు ఇప్పుడు శత్రువులను ఎదుర్కొనే శక్తి లేదు. అయితే వారి శత్రువులను మన మిత్రులుగా మార్చుకుంటే?
ఏమిటి నీ ఉద్దేశం?
ఇప్పుడు మనం రాక్షసుల వద్దకు వెళ్ళి వాళ్ళ సహాయం కోరుదాం.
వీరవర్మ అర్థం కానట్టు మౌనంగా చూశాడు.
రాక్షసులకు కావలసింది మనుషుల మాంసం. మనం వారితో ఒప్పందం చేసుకుని వారు విశ్వసేనుడిని ప్రతాపుడిని చంపితే మనం వారికి నిరంతరం మనుషులను ఆహారంగా పంపిస్తామని ఒప్పందం చేసుకుందాం. ఆ తరువాత నువ్వు రాజు, నేను మహామంత్రి.
పిచ్చి మాటలు మాట్లాడవద్దు. రాక్షసుల వద్దకు వెళితే ముందు వాళ్లే మనల్ని తినేస్తారు. పోనీ ఒకవేళ మన మాట విని విశ్వసేనుడిని ప్రతాపుడిని చంపిన వాళ్ళు మనల్ని చంపరని నమ్మకం ఏమిటి? అసలు మన మాట ఎందుకు వింటారు? వాళ్లే రాజ్యం మీద పడి మనుషులను తింటారు. కానీ
అబ్బా, అనుమానాలతో సమయం వృధా చేయకు. రాక్షసులకు కావలసింది ఆహారం. అది ఇస్తే చాలు, వాళ్ళకి రాజ్యకాంక్ష లేదు. పద, ఇప్పుడే వారి వద్దకు వెళదాం.
రాక్షస గుహలో మహోదరుడు, ఉగ్రతేజుడు మాట్లాడుకుంటూ ఉంటారు.
నాయకా, మనం ఇక ఉపేక్షించకూడదు. అవంతికి వెళ్ళి దొరికిన వాడిని దొరికినట్టు తినేద్దాం.
<laughs> అవును మహోదరా, నువ్వు చెప్పినట్టే చేద్దాం. జీవహింస మహాపాపం అని శుద్ధులు చెప్పే వజ్రకాయుడు లేడుగా.
నాయక, నరవాసన నరవాసన.
అదుగో ఇద్దరు మనుషులు ఇటువైపే వస్తున్నారు. ముందు వీళ్ళని ఆరగిద్దాం.
ఇంతలో మార్తాండు, వీరవర్మ రాక్షసుల గుహలో ప్రవేశించి,
రాక్షసరాజా, మేము మీ మిత్రులం. మీ సాయం కోరి వచ్చాం. మీ వద్దకు ఒక ఉత్తమమైన ప్రతిపాదనతో వచ్చాము. మా సలహా వింటే మీరు కష్టపడి ఆహారం సంపాదించుకునే అవసరం లేకుండా మేమే మీకు ఆహారం పంపుతాము.
ఉగ్రతేజుడు ఒక క్షణం ఆలోచించి,
మానవ మిత్రమా, నీ ప్రతిపాదన ఏంటో చెప్పు. మా నోటి దగ్గరికి ఆహారం వస్తుందంటే అలాగే సాయం చేస్తాం. అలా కాదని మోసం చేస్తే నిన్నే మొదటగా విరుచుకు తినేస్తాం.
అయ్యా, ఇందులో ఎటువంటి మోసం లేదు. మీరు అవంతి మహారాజు విశ్వసేనుడిని ప్రతాపుడిని చంపితే మీకు నిరంతరం ఆహారం పంపించే బాధ్యత మాది
అంటూ వీరవర్మ, మార్తాండు తమ ప్రణాళిక మొత్తం చెప్పారు. దానిని అంగీకరించిన రాక్షసరాజు ఉగ్రతేజుడు,
అరే మహోదర, వెంటనే అవంతికి వెళ్ళి ఆ విశ్వసేనుడు ఎవరో వీరప్రతాపట, వాళ్ళని పట్టుకుని ఇక్కడికి తీసుకురా. వారిని మనమందరం పంచుకుని తిందాం. రాచ తిండితో పెరిగిన దేహాలు కదా, రుచిగా ఉంటుంది.
హాయ్ హాయ్ నాయకా, హాయ్ హాయ్ నాయకా. ఇక మనకి విందే విందు. ఇప్పుడే వెళ్ళి వాళ్ళ సంగతి చూస్తాను.
మార్తాండు, వీరవర్మ తమ పని ఇంత సులువుగా అవుతున్నందుకు సంతోషంతో గుహ వైపు నడక సాగించారు. ఇక అవంతిలో మహారాజు విశ్వసేనుడి దగ్గరకు కంగారుగా వచ్చిన జీవదత్తుడు,
ప్రభు, ఎవడో రాక్షసుడు మన రాజ్య పొలిమేరలో కలకలం సృష్టిస్తున్నాడు. మన మీద దాడి చేసేందుకు వస్తున్నాడట.
మరేమీ పర్వాలేదు, మీరు ఎవరు భయపడకండి. వాడి సంగతి నేను చూస్తాను
అంటూ ప్రతాపుడు మహోదరుడు ఉన్న ప్రాంతానికి వెళ్ళాడు. రాక్షసుడి వైపు కత్తి దూసిన ప్రతాపుడు ఎదురుగా మహోదరుడిని చూసి, మనిషి రూపంలో ఉన్న ప్రతాపుడిని గుర్తుపట్టని మహోదరుడు ఆశ్చర్యంగా,
మహోదరా!
నువ్వెవరు? నా పేరు నీకు ఎలా తెలుసు?
నేను వజ్రకాయుడిని
అంటూ రాక్షసు రూపం ధరించాడు ప్రతాపుడు.
ఓహో, వజ్రకాయ, ఎన్ని రోజులైంది నిన్ను చూసి? ఇంతకాలం ఎక్కడ ఉన్నావు? ఏమైపోయావు?
వజ్రకాయుడి ద్వారా జరిగిందంతా తెలుసుకున్న మహోదరుడు,
ఓహో, మొత్తానికి మనుష్యుల్లో కలిసిపోయావు. <laughs> అయితే నేను వెతుకుతున్న ప్రతాపుడివి నీవే అన్నమాట. ఆ ఆ
అవునా? నా కోసం వెతుకుతున్నారా? ఎందుకు?
వజ్రకాయుడికి మార్తాండు వీరవర్మల గురించి చెప్పాడు మహోదరుడు.
పిరికి పందలు, వారు పారిపోయి మీ వద్ద చేరారా? వారిద్దరిని ఇక వదిలేది లేదు. శత్రుశేషం ఉండరాదు. ఇద్దరిని చంపేస్తాను.
మిత్రమా, మార్తాండు వీరవర్మలకు నేను రక్షకుడిని. అంతేకాదు, నిన్ను విశ్వసేనుడిని చంపమని ఉగ్రతేజుడి ఆజ్ఞ. మనకు నాయకుడు ఉగ్రతేజుడు. ఆయన మాట పాటించడం నా ధర్మం. విశ్వసేనుడిని చంపేస్తాను. ఇక నువ్వు మిత్రుడిగా శరణు కోరుకో, నిన్ను క్షమిస్తాను. నువ్వు మన దండకారణ్యం వచ్చి తిరిగి రాక్షసుడుగా బ్రతుకు. <laughs>
మహోదర, నిన్ను శరణు కోరడం కుదరని పని. ఇక మా మహారాజు విశ్వసేనుడి జోలికే కాదు, ఆ రాజ్య ప్రజల జోలికి వచ్చిన ఎవ్వరిని వదిలిపెట్టను
అంటూ గాలిలో ఎగిరి కడుపులో ఒక గుద్దు గుద్దాడు. ఆ ఒక్క దెబ్బకే మహోదరుడు బాధతో మెలికలు తిరిగిపోయాడు. వజ్రకాయుడు ఇంకో దెబ్బ వేయబోతున్నంతలో మహోదరుడు బాధతో ములుగుతూ,
అబ్బా వజ్రకాయ, నన్ను క్షమించు, ప్రాణాలతో వదిలిపెట్టు. ఇక ఇటువైపుకు రాను అమ్మా.
స్నేహితుడు అని ఇంకా ఏదో మూల నీ మీద జాలి ఉంది కాబట్టి నిన్ను వదిలిపెడుతున్నాను. పో ఇక్కడి నుండి.
దెబ్బతో మహోదరుడు బ్రతుకు జీవుడా అని దండకారణ్యం వైపు పారిపోయాడు. ఇక గుహలో తలదాచుకున్న వీరవర్మ మార్తాండుడితో,
ఆ విశ్వసేనుడిని ప్రతాపుడిని రాక్షసులు తినేశారన్న కబురు కోసం చూస్తున్నాను.
అయినా నువ్వొట్టి పిరికోడివి, నీకెందుకు రాజ్యం? కాస్తో కూస్తో నీకన్నా శౌర్యవంతుణ్ణి నేను. కుటిల సలహాలు ఇవ్వడంలో నీకు సాటి ఎవరూ లేరు. అందుకే మన బుద్ధికి తగ్గట్లు నేను రాజుని, నువ్వు మంత్రిని అవుదాం.
మనమింకా మన లక్ష్యానికి చేరుకోలేదు. అప్పుడే నన్ను తప్పించే ఆలోచన చేస్తావా? నువ్వు ఒక దారి దోపిడీ దొంగవి. నీకే అంత తెలివితేటలు ఉంటే నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలి?
అంటూ సర్రున వరలోని కత్తిని బయటికి తీశాడు వీరవర్మ.
<laughs> నువ్వే నా మీద కత్తి దూశావు. ఇప్పుడు నిన్ను చంపేసి నేనే రాజుని, నేనే మంత్రిని అవుతాను
అని మార్తాండు కూడా వరలో నుండి కత్తిని తీశాడు. ఇద్దరూ భీకరంగా పోరాడారు. కానీ మార్తాండు ముందు వీరవర్మ నిలబడలేకపోయాడు. వీరవర్మ ప్రాణాలు వదిలాడు.
<laughs> పాపం రాజు కావాలి అనే కోరిక తీరకుండానే పోయావు. దేనికైనా ప్రాప్తం ఉండాలి.
ఇంతలో గుహ వైపు ఎవరో వచ్చినట్టు అలికిడి వచ్చి,
ఆహా, మహోదరుడు శుభవార్త తెచ్చినట్టున్నాడు
అంటూ గుహ బయటికి రాబోయి లోపలికి వచ్చిన ప్రతాపుడిని చూసి అదిరిపడ్డాడు మార్తాండు. ప్రతాపుడు చచ్చిపడి ఉన్న వీరవర్మను చూసి,
ఓహో, వీడిని చంపి నాకు పని తగ్గించావా? మరెందుకు ఆలస్యం? నువ్వు కూడా వీరవర్మతో కలిసి పైకి వెళ్ళు. నువ్వు చచ్చే ముందు నేనెవరో ఒకసారి చూసి చావు. పిరికి పందల్లారా, మీకు రాజ్యం కావాలా?
అని ప్రతాపుడు రాక్షసుడిగా మారాడు. పర్వతంలా ఉన్న వజ్రకాయుడిని చూసి భయంతో చచ్చిపోయాడు మార్తాండు. తిరిగి ప్రతాపుడిలా మారిపోయిన వజ్రకాయుడు అవంతికి వెళ్ళిపోయాడు.
మన మీద దాడికి వచ్చిన రాక్షసుడిని మన వీరప్రతాపుడు తరిమి కొట్టాడు ప్రభూ.
మన ప్రతాపుడే లేకుంటే మన రాజ్యం ఎన్ని కష్టాల పాలయ్యేదో.
ఇక చావు దెబ్బలతో మూలుగుతూ వచ్చిన మహోదరుడి ద్వారా వజ్రకాయుడే ప్రతాపుడని తెలుసుకున్న ఉగ్రతేజుడు కొంతసేపు ఆలోచించి ఒక మునిలా రూపం మార్చుకుని అవంతి రాజ్యం వైపు వెళ్ళాడు. ముని రూపంలో ఉన్న ఉగ్రతేజుడు రాజ్యసభకు వచ్చి,
మహారాజుకి అభివాదములు.
ప్రణామాలు మునివర్య, మా నుంచి మీకు ఎటువంటి సాయం కావాలో చెప్పండి.
ముని రూపంలో ఉన్న ఉగ్రతేజుడు,
ప్రభు, నేను చెప్పే విషయం మీకు దుఃఖం కలిగించవచ్చు. అవంతి రాజ్యం సంక్షేమం దృష్ట్యా చెప్పక తప్పడం లేదు. మీరు ఎంతగానో నమ్ముతున్న మీ ప్రతాపుడు మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు. అతని అసలు పేరు వజ్రకాయుడు.
ఏమిటి మీరనేది నమ్మలేకున్నాను.
అవును ప్రభు, ఆ ప్రతాపుడు మీకు మేలు చేస్తున్నట్టు నటించి రోజుకొకరి చొప్పున ఈ రాజ్య ప్రజలను భక్షించాలనే ప్రణాళికతో వచ్చాడు.
ఏమిటి, ఇది నిజమా ప్రతాప?
అవును మహారాజా, నేను వజ్రకాయుడిని, కానీ మానవుల పక్షాన నిలిచాను.
ఇక చాలు, నువ్వేమీ చెప్పక్కర్లేదు. నువ్వింత మోసం చేస్తావని అనుకోలేదు.
నాన్నగారు, ప్రతాపుడు మోసగాడు కాదు. ఆయన ఏ అబద్ధం చెప్పలేదు. మిమ్మల్ని కాపాడాడు, మన రాజ్యాన్ని రక్షించాడు. ఆయన రాక్షసుడైనా ఆయన హృదయం మానవుడిదే.
ఇంత జరిగినా ఈ రాక్షసుడినే సమర్థిస్తున్నావా తల్లి?
ఎవరు నాన్న రాక్షసుడు? ప్రతాపుడా? వీరవర్మ రాక్షసుడిలా మనకు నమ్మకద్రోహం చేస్తే ఈ ప్రతాపుడే వాడి నుండి రాజ్యాన్ని కాపాడాడు. వజ్రవీలరాజు మన మీదకి దండెత్తి వస్తుంటే రాజ్యాన్ని నన్ను వాళ్ళకు అప్పగించడానికి మీరు సిద్ధపడితే ఈ ప్రతాపుడు మనల్ని రక్షించాడు. దండకారణ్యం నుండి రాక్షసులను తరిమివేసిన ప్రతాపుడు రాక్షసుడే.
నువ్వు చెప్పింది నిజమే, కానీ తను రాక్షసుడు అనే విషయం దాచిపెట్టి నిన్ను పెళ్లి చేసుకోవడం మోసం కాదా?
లేదు నాన్నగారు, పెళ్లికి ముందే ఆయన రాక్షసుడని నాకు చెప్పి మీకు చెప్పమన్నారు. నేనే వద్దన్నాను. మనిషికి రూపం కన్నా గుణం ప్రధానం. గుణం రీత్యా ప్రతాపుడు మనిషి కన్నా ఎన్నో రెట్లు ఉత్తముడు. అయినా ప్రతాపుడు చేసింది మోసమే అని మీరు భావిస్తే ఆయనతో పాటు నన్ను శిక్షించండి.
ప్రభు, చిత్రలేఖ చెప్పింది సబబే. ప్రతాపుడు విషయంలో ఏమన్నా అభ్యంతరాలు ఉంటే చిత్రలేఖకే ఉండాలి. ఆమెకు లేని అభ్యంతరాలు మనకెందుకు చెప్పండి? ప్రతాపుడు ఏ రోజూ రాక్షసుడిలా ప్రవర్తించలేదు.
విశ్వసేనుడు ఒక్క క్షణం ఆలోచించి ప్రతాపుని దగ్గరకు వెళ్ళి,
ప్రతాప, నిన్ను అన్యాయంగా అపహాస్యం చేశాను, నన్ను క్షమించు. పుట్టుక ముఖ్యం కాదు, గుణం ప్రధానం అని నిరూపించావు. త్వరలోనే మంచి ముహూర్తం చూసి నిన్ను పట్టాభిషిక్తుడిని చేసి నేను విశ్రాంతి తీసుకుంటాను. అమ్మా చిత్రలేఖ, ఇప్పుడు సంతోషమేనా?
ఈ మాటలు విని యువరాణి చిత్రలేఖతో పాటు అందరూ సంతోషంగా అంగీకరిస్తారు. ఇదంతా విని ముని రూపంలో ఉన్న ఉగ్రతేజుడు పశ్చాత్తాపంతో,
వజ్రకాయ, నన్ను కూడా మన్నించు. నువ్వు మా రాక్షస జాతిలోనే ఒక ఆణిముత్యానివి. ఇక నుండి దండకారణ్యంలో మేము కూడా జీవహింస మానేస్తాము.
వీరప్రతాపుడు తన రాక్షస జాతిలో మార్పు తీసుకురావడమే కాకుండా రాజ్యాన్ని సుభిక్షంగా పాలిస్తూ శాంతిని నెలకొల్పి ప్రజల హితాన్ని కాపాడుతూ ప్రజారంజకంగా పాలన సాగించాడు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.